తెలంగాణ ప్రభుత్వం ఉపాధి కల్పన మరియు శిక్షణ శాఖ ఆధ్వర్యంలో నిర్వర్తిస్తున్న అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్లో ఎస్ఎస్సి పాస్ అయిన వాళ్ళకి సువర్ణ అవకాశం ఇవ్వడం జరుగుతుంది. వెబ్సైట్ itelangana.gov.in. వారికి వివరాలు ఏంటంటే, ముందుగా manufacturing process control automation 1 year course, industrial robotic digital technician 1 year course, artisan using advance technician 1 year course, basic digital virtual verifier 2 year course, mechanical electrical vehicle 2 year course, CNC machine technician 2 year course. ఈ అవకాశాన్ని ఖచ్చితంగా పిల్లలు ఎవరైతే 10th pass అయి ఉన్నారో, ఇంటర్ ఫెయిల్ అయి ఉన్నారో, బీటెక్ పాస్ అయి ఉన్నారో, ఫెయిల్ అయిన ఉన్నారో, వీళ్ళందరూ కూడా 100% ప్లేస్మెంట్తో ముందుకు వస్తున్న అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ యాదాద్రి జిల్లాలో భువనగిరి మరియు ఆలేరులో అడ్మిషన్ స్టార్ట్ అయ్యాయి. ప్రతి ఒక్కరు ఉపయోగించే విధంగా ఇండస్ట్రియల్ 4.0ని అనుగుణంగా మనం శిక్షణ ఇస్తున్నాం కాబట్టి, అడ్వాన్స్ ట్రైనింగ్లో మరియు ఇండస్ట్రీస్కు అనుగుణంగా మనము ట్రైనింగ్ ఇస్తున్నాం కాబట్టి, విదేశాల్లో కూడా ఉద్యోగాల అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇటు ప్రతి ఒక్కరూ ఉపయోగించాల్సిందిగా కోరుకుంటూ మీ హరికృష్ణ, principal convener, Yadadri district.
Cell number, cell number.
Cell number 9866843920. ఈరోజు పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఏటీసీ అడ్వాన్స్ టెక్నో సెంటర్స్ సంబంధించిన ఏటీసీ అంటే ఏంటనేది పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఇలా మనకు ట్విట్టర్ ఉంది, ఫేస్బుక్ ఉంది, తర్వాత వాట్సాప్ గ్రూప్ ఉంది, తర్వాత మనకు ఏటీసీ తెలంగాణ అనే వెబ్సైట్లో కూడా మనం మీరన్నీ చూడగలుగుతారు. మీ ఇన్ఫర్మేషన్ కూడా తెలియపరుస్తాం కాబట్టి మీరందరూ ఉపయోగించాల్సిందిగా కోరుకుంటున్నాము.